ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన చందాదారులకు శుభవార్త చెబుతూ అధిక పెన్షన్కు సంబంధించిన కీలక మార్గదర్శకాలను విడుదల చేసింది. సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ దానికి అనుగుణంగా పెన్షన్ పెంపు ప్రక్రియను అమలు చేస్తున్నట్లు ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ప్రధానంగా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కింద సభ్యులుగా ఉన్న ఉద్యోగులు ఈ పెన్షన్ పెంపునకు అర్హులవుతారు. ముఖ్యంగా సెప్టెంబర్ 1, 2014 నాటికి సభ్యులుగా ఉండి ఆ తర్వాత కూడా సర్వీసులో కొనసాగుతున్న వారికి ఇది వర్తిస్తుంది. గతంలో పెన్షన్ కోసం యజమాని వాటా నుంచి చెల్లించే 8.33% కంట్రిబ్యూషన్కు ఒక పరిమితి ఉండేది. కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇప్పుడు ఉద్యోగులు మరియు యజమానులు ఉమ్మడిగా అంగీకరిస్తే ఆ పరిమితిని దాటి తమ వాస్తవ వేతనంపై 8.33% మొత్తాన్ని పెన్షన్ ఫండ్కు మళ్లించే వెసులుబాటు కల్పించారు. దీనివల్ల పదవీ విరమణ తర్వాత వచ్చే నెలవారీ పెన్షన్ మొత్తం గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సుప్రీంకోర్టు తన ఆదేశాల్లో ఈ ఆప్షన్ ఎంచుకోవడానికి సభ్యులకు 4 నెలలు గడువును కూడా నిర్దేశించింది. ఎవరైతే ఈ హయ్యర్ పెన్షన్ ఎంచుకోవాలనుకుంటున్నారో వారు తమ ప్రాంతీయ ఈపీఎఫ్ఓ కార్యాలయాన్ని సంప్రదించాల్సి ఉంటుంది. అక్కడ కమిషనర్ నిర్దేశించిన ప్రొఫార్మాలో అవసరమైన డాక్యుమెంట్లను మరియు జాయింట్ డిక్లరేషన్, యజమాని మరియు ఉద్యోగి అంగీకార పత్రాన్ని సమర్పించాలి. అంటే ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ ఖాతా నుండి కొంత మొత్తాన్ని పెన్షన్ ఫండ్కు మళ్లించడానికి మీరు అనుమతి ఇస్తున్నట్లుగా అంగీకార పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల మీ పిఎఫ్ కార్పస్ కొంచెం తగ్గుతుంది, కానీ నెలవారీ పెన్షన్ పెరుగుతుంది. ఇక 2014 సెప్టెంబర్ 1వ తేదీ కంటే ముందే పదవీ విరమణ చేసిన ఉద్యోగుల విషయానికి వస్తే వారు కూడా కొత్త నిబంధనలకు లోబడి ఈ పెన్షన్ పెంపునకు అర్హులవుతారు. అయితే వారు అప్పట్లో ఉన్న వేతన పరిమితి 5,000 లేదా 6,500 పైనే కాకుండా పూర్తి జీతంపై పెన్షన్ కంట్రిబ్యూషన్ చేసి ఉండి అప్పట్లో ఈపీఎఫ్ఓ ఆప్షన్ తిరస్కరించి ఉంటేనే వారికి ఇది వర్తిస్తుంది. ఈ మొత్తం ప్రక్రియలో పారదర్శకత ఉండేలా రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ పేపర్లపై కీలక వివరాలను కూడా ఈపీఎఫ్ఓ సరిచూస్తుంది. మొత్తానికి కోర్టు ఆదేశాల మేరకు ప్రక్రియ వేగవంతమైంది కాబట్టి త్వరలోనే అర్హులైన వారందరికీ పెరిగిన పెన్షన్ అందే అవకాశాలు మెండుగా ఉన్నాయి.